హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, కీర్తనల గ్రంథం ఎనభై ఒకటి మూడవ వచనములో ఈ విధంగా రాయబడి ఉంది. అమావాస్యనాడు కొమ్ము ఊదుడి, మనము పండుగ ఆచరించే దినములకు పున్నమి నాడు కొమ్ము ఊదుడి. ప్రియులారా, అమావాస్య అంటే చాలామందికి భయము, ఇష్టం కూడా ఉండదు. ఎవరైనా ఎవరికైనా పోలిక చేస్తే పున్నమి వెన్నెల్లాగా నువ్వు ఉన్నావు అని అంటే సంతోషిస్తారు తప్ప, అమావాస్య చీకటిలా నువ్వు ఉన్నావంటే ఇష్టపడతారా? కనుక కానీ ఇక్కడ అమావాస్య నాడు కొమ్ము ఊదుడి అని ఆసావు కీర్తనలో మనం చూస్తున్నాం. ఎందుకు కొమ్ము ఊదాలి? అసలు అమావాస్య అనే దాని అర్థం ఏమిటి? అమావాస్య, పండుగ, విశ్రాంతి దినము ఇవన్నీ కూడా రాబోవు వాటి ఛాయ అని ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదహారులో ఉంటుంది. నిజస్వరూపం ఎవరిలో ఉందట? యేసుక్రీస్తులో. కనుక ఈ అమావాస్య అనేది కూడా ఆత్మీయ జీవితంలో ఏదో ఒక నిజ రూపం ఉంది, అది మనం అర్థం చేసుకోవాలి. గమనించండి, అమావాస్య రోజున కొమ్ము ఊదుట. కొమ్ము ఊదుట అంటే ఏ కొమ్ము? కొమ్ము అంటే ఏమనుకుంటున్నారు? గురుపోతు కొమ్ములు లేదా గొడ్డు గొడ్డు కొమ్ములు. అవి తీసి దాన్ని ఆ గుళ్ళలో నుండి అప్పుడు యుద్ధాలకు వెళ్ళేటప్పుడు రాజుల్ని పట్టాభిషేకం చేసేటప్పుడు అటువంటి కొమ్ములను, హార్న్స్ని ఊదేవారు. ఇప్పుడైతే ఇత్తడితో, స్టీల్తో అవి చేస్తున్నారు తప్ప అప్పుడు మాత్రం అవే ఉండేవి. కనుక ఆ కొమ్ముతో బోర ఊదండి అని అంటున్నారు. కొమ్ముతో బోర ఊదడం అనేది విజయానికి సూచన. దేనికి సూచన అండి? విజయానికి సూచన. అయితే ఇక్కడ ఎందుకు అమావాస్య రోజున కొమ్ము ఊదమంటుంది లేఖనం అంటే, అమావాస్య మనకి ఎప్పుడు ఏర్పడుతుంది అని అంటే, ప్రియులారా, మనకు ఆకాశంలో చంద్రుడు కనిపించని రోజు అది. చిమ్మ చీకటి ఉంటుంది, నక్షత్రాలు కనబడతాయి కానీ చంద్రుడు మాత్రం కనిపించాడు. కానీ ఆ అమావాస్య రోజు మాత్రం చంద్రుడు కనిపించడు. కానీ మరుసటి రోజు మాత్రము చంద్రుడు నెమ్మదిగా తేజరిల్లి బయటికి నెలవంకగా కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క చంద్రుడు అనగా భూమి మీద ఉన్నటువంటి సార్వత్రిక సంఘానికి సాదృశ్యము, లేదా సంఘములో ఒక విశ్వాసికి సాదృశ్యం. ఎలాగైతే చంద్రుడు అమావాస్య రోజు కనిపించడు, కానీ తర్వాత రోజు నెమ్మది నెమ్మదిగా దాని భాగము వెలుగ్గా కనబడుతుంటుంది. దానికి కారణం ఏంటంటే సూర్యుని యొక్క కిరణాలు చంద్రుని మీద పడి చంద్రుని మీద ఆ యొక్క వెలుగు మనకు వెన్నెలగా కాంతిగా ప్రసరిస్తుంటుంది, వెదజల్లుతూ. కాబట్టి అప్పుడు ఆహా ఎంత చక్కగా ఉందిరే వెన్నెల రాత్రి అనుకుంటాం. ప్రిల్లరా, ఒక్కోసారి చంద్రుడు తన కాంతిని అలా డల్గా క్రమేపీ తగ్గిపోతూ ఒకరోజు అమావాస్య వచ్చేసరికి అసలు కనబడదు. కానీ అమావాస్య మరుసటి రోజు మాత్రము చంద్రుడు నెమ్మదిగా నెలవంక అంటారు చూసారా, అలా క్రమేపీ మరల పౌర్ణమి దాకా పెద్ద చందమామ మనకు కనబడుతుంది. అయితే నిజానికి చెప్పాలనుకుంటే చంద్రునికి స్వయంగా తనకు తానుగా ప్రకాశించే శక్తి ఉండదు, లేదు. ఎంతైనా చంద్రుడు మనకు కనిపించాలి, వెలుగుతూ ఉండాలి అనుకుంటే సూర్యుని యొక్క కిరణాలు చంద్రుని మీద పడినప్పుడు భూమి మీద ఉన్న మనకు అది చూస్తే ఆహా ఎంత వెలుగుతుందో అనుకుంటాం. అంతవరకు చంద్రునికైతే తనకు తానుగా స్వయాన ప్రకాశించేటటువంటి గుణమైతే దానికి లేదు. అలాగనే ప్రభువునందు విశ్వాసి కానీ ప్రభువునందు సంఘము కానీ తనకు తానుగా తనదంటూ ఏమీ లేదు. నీతి కావచ్చు, జ్ఞానము కావచ్చు, పరిశుద్ధత కావచ్చు, తలాంతులు కావచ్చు, జీవము కావచ్చు, సంఘానికి తనకు తానుగా ఏమీ లేదు. ఏ విశ్వాసికి ఏమీ లేదు. గుడ్డు చూడండి, ఉదాహరణకు చెప్తున్నా, గుడ్డు మీద ఒక వెంట్రుకైనా ఉంటుందా? ఉంటుందా? ఉండదు, నున్నగా కనబడుతుంది. అలాగనే ప్రతి విశ్వాసికి కూడా భూమి మీద ఉన్న సంఘానికి నువ్వు నేను మనము పరిశుద్ధత కూడా మనది కాదు, మనది లేదు. నీతి కూడా మనది కాదు, మనకు లేదు. అర్థం, జ్ఞానము కూడా మనకు లేదు. మరి ఎలా వస్తుంది అంటే సూర్యుడు తన కిరణాలను భూమి మీద ప్రసరింపజేసినప్పుడు ఆ కిరణాల యొక్క ఆకర్షణ దానికి తిరిగి రిఫ్లెక్షన్, ప్రతిబింబాన్ని వచ్చినప్పుడు ఆహా చంద్రుడు వెలుగుతున్నారని మనం చెప్పుకున్నట్లుగానే నీతి సూర్యుడైన యేసయ్య యొక్క కిరణాలు మన బ్రతుకులలో పడినప్పుడు, నీతి అనే కిరణం పడినప్పుడు మనము నీతిమంతులం అవుతున్నాం. హల్లెలూయా. పరిశుద్ధత అనే కిరణం మన మీద పడినప్పుడు మనం పరిశుద్ధులముగా లోకానికి కనిపిస్తున్నాము. జ్ఞానం అనే కిరణం పడినప్పుడు మనము జ్ఞానవంతులముగా కనబడుతున్నాము. తెలివనే కిరణం పడినప్పుడు మనం తెలివి గలవారుగా కనబడుతున్నాము. దేవుని యొక్క నైజం మన మీద పడినప్పుడు దేవుని బిడ్డలుగా కనబడుతున్నాం. దేవుని యొక్క రక్తము మన మీద పడినప్పుడు మనము విమోచించబడ్డామని చెప్పుకోగలుగుతున్నాం. కానీ ఆ నీతి సూర్యుని యొక్క కిరణాలు మన మీద ప్రసరించకపోతే, పడకపోతే మనమంతా ఈ గుడ్డులాగా గుండుస్తున్నా ఏమీ లేదు, ఏమీ లేదు. ఎందుకంటే మన బ్రతుకుల్లో అలాగునే ఒక్కోసారి ఏమవుద్ది అనుకుంటే పరిశుద్ధతలో, జ్ఞానములో, భక్తిలో అలా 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 ఒక్కోసారి డౌన్ అయిపోతుంటాం. విశ్వాస జీవితంలో అప్ అండ్ డౌన్లు అనేవి సహజంగా సంఘములోని విశ్వాసుల్లో ఉంటుంది. ఒక్కోసారి చందమామ పౌర్ణమి చందమామలాగా వెలుగుతాం, ఒక్కోసారి చందమామ క్షీణిస్తూ వస్తున్నట్టుగా మన ఆత్మీయ జీవితంలో ఒక్కోసారి అలా డల్ అయిపోతాం. ఆ డల్ అయిపోతున్నప్పుడు నువ్వు నేను ఏం చేయాలి? చందమామ డల్ అయిపోయి కనిపించలేదంటే అమావాస్య. అప్పుడు నువ్వేం చేయాలి? కొమ్ముతో బూర ఊదాలి. అంటే విజయుడైనటువంటి విజయశీలుడైన యేసయ్యకు మొర్ర పెట్టాలి. బోర ఊదుటంటే మొర్ర పెట్టాలి, గలమెత్తాలి, స్తుతించాలి. నన్ను బలపరచునన్నా, నన్ను దీవించునన్నా, నన్ను అభిషేకించు నాయన, నూతన అభిషేక తైలముతో నింపు నాయన, నీ ఆత్మ జ్ఞానము చేత నింపు నాయన, పరిశుద్ధ మార్గంలో నడిపించు నాయన, ఆ ఇంకా చక్కటి నీతి మార్గమందు, నిత్య మార్గమందు, సత్య మార్గమందు నన్ను నడిపించు నాయన అనుకొని బోర ఊదాలి. ఉపవాస ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి, ఆరాధన చేయాలి. అప్పుడు దేవుని యేసయ్య నీతి సూర్యుడు కదా, ఆయన నీతి కిరణాలు మన మీద పడినప్పుడు మేము మనం ఏమవుతాం? అప్పుడు తనలో నీతి, తన పరిశుద్ధత, తన జ్ఞానము, తన మహిమ మనకిచ్చి అప్పుడు మనం ఏం చేస్తామండి? లోకములో వెలుగుతాం. లోకం అంటే భూమి మీద ఉన్నటువంటి వాళ్ళకి చంద్రుడు ఎలాగ వెలుగుతున్నట్టుగా కనబడతాదో ఈ లోకస్తులలో కూడా మనం అప్పుడు అలా కనబడతాం. ఎలా కనబడతాం? వెలుగుతున్నా, ప్రకాశిస్తున్నా, వెన్నెల వెదజల్లుతున్నా చంద్రునిలా కనబడతాం. కాబట్టి వెన్నెల వెదజల్లుతున్న చంద్రుడిలా కనిపించడానికి, ఆ చంద్రుడు అలా కనిపించడానికి దాని వెనక కారణం ఎవరండి? సూర్యుడు. మనము కూడా బాగా వెలగాలి, అన్ని విధాలుగా దీవించబడాలి, ప్రయోజనకరంగా ఉండాలి, ఇతరుల్ని మంచి మార్గంలో నడిపించాలనుకుంటే నీతి సూర్యుడని యేసయ్య లేకుండా మనమేమీ చేయలేము. ఆయన తప్పిస్తే మన బ్రతుకంతా ఇక చీకటే. ఎలాగా? అమావాస్య చీకటే.
అందుకే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక చదవండి. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము ముప్పై ఒకటో వచనం. అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను అని వ్రాయబడినది నెరవేరునట్లు దేవుని మూలముగా యేసు ప్రభువారు మనకు ఏమయ్యారండి? ఆ నీకు జ్ఞానం ఉందంటే అది నీది కాదు, ఆయన నీ మీద ఏమయ్యాడు? ప్రకాశించాడు ఆయన కిరణము. కాబట్టి నీకు నాకు కాస్త జ్ఞానం వచ్చింది. ఆయన మనకు జ్ఞానము, నీతి ఆయన ఇచ్చిందే. అర్థమవుతుందండి? మన నీతి పనిచేయదు దేవుడు ముందు. తర్వాత పరిశుద్ధత ఆయన ఇచ్చిందే, విమోచన ఆయన కలుగు చేసిందే. కాబట్టి ఈ రోజున మనము పరిశుద్ధులమని చెప్పుకోవడానికి ఒక కారణం దొరికింది. నువ్వు పరిశుద్ధుడు అంటే ఎస్, యేసు నా పాపాన్ని క్షమించి నన్ను ఏం చేశాడు? పరిశుద్ధునిగా నీతిమంతుడు చేశాడయ్యా అని చెప్తున్నామా లేదా? ఒకవేళ ఆ నీతి సూర్యుడే మన మీద ప్రకాశించకపోతే మన అమావాస్య చీకటే కాదా? అవునా కాదా? చెప్పండి అమ్మా. అప్పుడు మనం ఏం చేస్తాం? ఒక్కోసారి ఆత్మీయ జీవితంలో సన్నగిల్లిపోతున్నప్పుడు కూడా మరచిపోకుండా అది చేయమంటున్నారు. ఏంటంటే అది? అమావాస్య నాడు మీరు కొమ్ము ఊదుడి. అంటే మన బ్రతుకుల్లో ఆ తేజస్సు తగ్గిపోతున్నప్పుడు, ఆ పరిశుద్ధత తగ్గిపోతున్నప్పుడు, ఆ యొక్క ఆసక్తి తగ్గిపోతున్నప్పుడు, ఆ నీతి తగ్గిపోతున్నప్పుడు, ఆ పాపానికి చేరువవుతున్నప్పుడు కన్నీరు కార్చి ప్రార్థన చేసి ఉపవాసం ఉంది మరలా అడిగితే తిరిగి మరలా మనం ఏమవుతుంది? బలవంతులమై యేసయ్య నీతి కిరణాలు మన మీద పడి తిరిగి లోకములో మనము వెలుగుతాం, ఇతరులకు వెలుగిస్తాం. అర్థమైందండి? కాబట్టి ఆయన ఆయన సహాయము లేకుండా మనము వెలగలేము. ప్రార్థన చేద్దాం, తల్ల ఉంచండి, ఆయన సహాయాన్ని అడుగుదాం. తండ్రి, నేను ఏ